Welcome to tarot divine messages. Dear viewers, ఈ ఆఫర్ని మీరు అసలు తీసుకోవద్దు, మళ్ళీ తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుందని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంటి ఆఫరు, ఎవరు ఇద్దాం అనుకుంటున్నారు, ఏం ఆఫర్ అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ చుట్టాలలో ఒకరికి పోస్ట్ బెయిల్ అనేది క్యాన్సిల్ అయిందంట, ఓకేనా? ఎవరా చుట్టాలు, ఇంట్లో చుట్టాలా లేదా బయట చుట్టాలా అనేది నేను రీడింగ్ చేశానండి. ఏం చేశారు, దేనికి వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు అనేది కూడా చేశాను, ఓకేనా? ఛానల్లో వీడియోని అప్లోడ్ చేశానండి, చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ ఆఫర్ అసలు యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పారు కదా, ఏంటో ఆఫర్? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. ఏంటో ఆఫర్ ఏంజిల్? మిమ్మల్ని ఏదో విషయంలో బ్లేమ్ చేయడానికి చూస్తున్నారంటండి. ఫోర్ ట్వంటీస్ ఎవరైతే మీ వెనకాల ఇబ్బంది పెట్టడానికి తిరుగుతున్నారో వాళ్ళే మీకు ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు. సో ఏదో విషయంలో మీ మీరు ఏదో చేశారు అని చెప్ప చెప్పడానికి చూస్తున్నారంట. ఎస్, బ్రదర్ ఫిగర్ అండి. బ్రదర్ ఫిగర్ విషయంలో ఏంటి ఏంజల్ బ్రదర్, మీరు చేస్తున్న పనికి సంబంధించి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఈసారి మాత్రం మీ పనిని మీ మీ జీవితాన్ని ఎలాగైనా సరే తలకిందులుగా చేసేయాలి అని చెప్పి ఆఫర్ ఇచ్చారంట మీ బ్రదర్ ఫిగర్కి, ఓకేనా? సో మీరు ఏదైతే మీ దగ్గరికి వస్తుందో, ఏదైతే మీరు సంపాదిస్తున్నారో, ఏదైతే ఎనర్జీని గెయిన్ చేస్తున్నారో, పాజిటివిటీని ఎలాగైతే మీరు మీ చుట్టూ మీకంటూ ఎలా ఉండాలో ఆ ప్రపంచాన్ని మీరు క్రియేట్ చేసుకోవడం చూసి అది వాళ్ళకి నచ్చక సో వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నారంట. మీరు చెయ్యంది ఏదో చేశారని చెప్పడానికి ట్రై చేస్తున్నారంట. పెట్టుబడులు లాభాలు వస్తున్నాయని చెప్పి డబ్బులు ఇచ్చి అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు, కానీ అవకాశం లేదండి. ఏంజల్స్ ఇంకా చెప్పండి. హార్ట్ బ్రేక్ చేయడానికి ఆఫర్ లేకుండా మీకు ఒక గుడ్ న్యూస్ అనేది రాకుండా చేయడానికి ఒక ఎమోషనల్ ఆఫర్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎమోషనల్ ఆఫర్ ఇచ్చి మీ యొక్క పనిని ఆపడానికి, అలాగే మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి ఒక లవ్ ఆఫర్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారంటండి. మ్యారేజ్ అయిన వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఆఫర్. సో ఏదో రకంగా డైరెక్ట్గా మీతో కమ్యూనికేట్ చేయాలి, బట్ బయట చెప్పే స్టోరీ వేరేగా ఉంటుంది అనమాట. సో అది వాళ్ళ ప్లాన్. వర్క్ ఆన్ చేస్తున్నారంట, కానీ మిస్సింగ్.
వర్క్ అవ్వలేదు. వాళ్ళు మీ దాకా వచ్చి మీకు ఆఫర్ ఇస్తారు. ఆల్రెడీ చాలామందికి ఇచ్చారు అండ్ ఇంకా ఇవ్వకపోతే ఇస్తారండి. వీడియోని సైన్గా తీసుకోండి. ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు మీతో గొడవ పెట్టుకోలేరు సరికదా, వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలని డబ్బులు ఇస్తారో ఆ డబ్బులు వేస్ట్ అండి, వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. కానీ మిమ్మల్ని మాత్రం ఆపలేరు, మీ పనిని ఆపలేరు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ ప్రాసెస్లో మీ ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి, లేదా టాక్సిక్ పార్ట్నర్ని, లేదా పెద్దనాన్న వాళ్ళని డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి, ఎవరైతే ఫాదర్ ఫిగర్ ఏజ్ ఉంటారో, సో ఫాదర్గా ట్రీట్ చేస్తున్నారో, మెంటర్గా ఉంటున్నారో వాళ్ళండి. సో వాళ్ళని వాళ్ళ జీ వాళ్ళని తప్పించేద్దామని అనుకుంటున్నారంటే తప్పించేద్దామని అనుకుంటున్నారంటండి. వెన్నుపోటు వేయలేరండి ఖచ్చితంగా. ఎమోషనల్ ఆఫర్ ఏంజిల్, ఎస్ ఎమోషనల్ ఆఫరేనండి. మీ పరువు తీ తీయడానికి దారి చూస్తున్నారంటే ఇది ఒక ఆఫర్గా తీసుకొని ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్ అనే ఎనర్జీలో. సో ఛాన్స్ లేదు, మీరు అవకాశం ఇవ్వట్లేదు, మీరు అవకాశం కూడా ఇవ్వద్దు, పాస్ట్ పర్సన్ని యాక్సెప్ట్ కూడా చేయొద్దు. ఆల్రెడీ నేను రీడింగ్ కూడా చేశానండి. పర్సన్ యొక్క మీ పర్సన్ ఏంటి అంటే సెకండ్ ఛాన్స్ కోసం చూస్తున్నారని రీడింగ్ చేశానండి. ఛానల్లో ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఓకేనా. And take as resonate, very specific direct message అండి. అలాగే డబ్బులు పోగొట్టుకున్నారంట, కానీ అవకాశం లేదు. ఎస్, వాళ్ళ గురించి నిజాలు తెలిసిపోయాయి, వాళ్ళు దారులు చూస్తున్నారు. మీ లైఫ్లో జరగాల్సిన మంచి విషయాలు జరగకుండా మీరు డబ్బులు సంపాదించకుండా చేయడం కోసం వాళ్ళు దారులు చూస్తున్నారు అన్న నిజాలు మీకు తెలిసిపోయాయి. అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలిసిపోయాయి. వాళ్ళు ఏదైతే జరగకూడదు అనుకుంటున్నారో ప్రజెంట్ అదే జరుగుతుందండి. వారు దాంకొని ఎవరికి తెలియకుండా మీ విషయంలో మీ పరువు తీద్దాం అనుకున్నారు, కానీ అది అలా జరగలేదు. ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది మీ డివైన్ కుండ బద్దలు కొట్టినట్టు అక్కడికక్కడ చెప్పేస్తున్నారు, ఓకేనా. సో బాధపడాల్సిన అవసరం లేదు. అండ్ ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఎదురు చూస్తున్నారంట. అలా ఫ్యామిలీ మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే చూడడం మాత్రమే, ఏమీ చేయలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మూన్ గాడ్ ఈ విషయంలో మన కలెక్టర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. Have faith in your dreams అండి. మీ యొక్క డ్రీమ్స్ మీద ఫెయిత్ ఉంచండి, ఓకే, నమ్మకాన్ని ఉంచండి. ఖచ్చితంగా మీరు అనుకుంది సాధిస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా. మీ పరువు తీద్దామని అనుకున్న విషయంలో వాళ్ళు బోర్లా పడ్డారు, వాళ్ళ పరువు వాళ్ళు తీసుకున్నారంతే. పవర్ఫుల్ చేంజ్ని ఎక్స్పెక్ట్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. మీ లైఫ్లో పెద్ద చేంజ్ అనేది రాబోతుంది, ఒక మంచి గుడ్ న్యూస్, అది పాజిటివ్గా చేంజ్ రాబోతుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మూన్ గాడ్ చెప్తున్నారు. అలాగే మీరు ధైర్యంగా ఉండి ఒక స్టెప్ ముందుకేయండి, ఓకేనా. అస్సలు జంకద్దు. మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేయండి, ఒక అడుగు ముందుకేయండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా.
మీరు చేస్తున్న చుట్టూ చూస్తున్న పనులు, పరిస్థితుల్ని బిహైండ్ the scenes చూడండి. అంటే వెనక ఏం జరుగుతుంది అనేది చూడండి. అలాగే పెద్ద మొత్తంలో చూడండి, ఓకేనా? ఒక బిగ్ పిక్చర్గా చూడండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, మీ యొక్క కాన్ఫిడెన్సే, మీ యొక్క ధైర్యమే ధన మహాలక్ష్మి అండి, ఓకేనా? మీరు ఎంత అయితే ధైర్యంగా ఉంటారో అంతా కూడా మీ కంట్రోల్లో లేని ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా మీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. సో ధైర్యంగా ఉండండి, ఒక అడుగు ముందుకేయండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయండి. ఎవ్వరు కూడా చుట్టూ ఉన్న పరిస్థితులు అయ్యే ఏమైనా సరే ఒక మంచి పని జరుగుతున్నప్పుడు ఆ మంచి పని వల్ల పది మందికి మంచి జరుగుతుంది, మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది అన్నప్పుడు చిన్న చిన్న పరీక్షలు ఉంటాయి, అవి మీకు తెలియంది కాదు. బట్ దానికి మించే కూడా మీరు ధైర్యవంతులు, ఓకేనా? చాలా అంటే చాలా చూశారు, ఇది ఏది కూడా మీకు పెద్దగా ఇబ్బంది కలిగించేవి కాదు. సో దాని మీద దాన్ని అసలు ఎక్కువగా పట్టించుకోవద్దు, ఓకేనా? వాళ్ళు ఇస్తున్న ఆఫర్ అనేది ఏ ఎలా ఇస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని మీరు అర్థం చేసుకోగలరు. ఆ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ అనేది మీకు వచ్చేసింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మీరు దేన్నైతే అనుకుంటున్నారో మీకు ఏది అవసరం, ఏది కాదు, ఎవరు మంచి వాళ్ళు, ఏ పని చేస్తే మీకు బాగుంటుంది ఆలోచించుకునే ఒక మెచ్యూరిటీ మీకు వచ్చేసింది. మీకు ఇప్పుడు ఎవరు ఏంటి అనేది మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు. కాబట్టి మీకు ఏది అవసరమో అది మాత్రమే చేయండి. మీకు ఇబ్బంది కలిగించేది ఏదైనా సరే అది వద్దు, ఓకేనా? What do you need to release, మీకు ఏది వద్దో ఏది వదిలేయాలో ఆలోచించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. అండ్ మీ యొక్క ఫియర్స్ ఏదైతే ఉన్నాయో వాటి మీద వర్క్ ఆన్ చేయండి, ఓకేనా? ఏది మీరు చేయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందో ఆ పనిని ముందు చేసేయండి అని చెప్పి చెప్తున్నారు. ఏంజల్ క్లియర్గా డైరెక్ట్గా మెసేజ్ ఇస్తున్నారండి, కన్ఫర్మేషన్. మీరు మీ వాళ్ళు సేఫ్, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. దూరంగా ఉన్న వాళ్ళైనా, హాస్పిటల్లో ఉన్న వాళ్ళైనా, ఇంట్లో ఉన్న వాళ్ళైనా, జాబ్ చేస్తున్న వాళ్ళైనా, హాస్టల్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా సరే క్లియర్గా చెప్తున్నారండి. మీరు ఆలోచించి ఉంటే వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారనో డై ఏంజల్ మీకు ఆన్సర్ చెప్తున్నారు, ఓకేనా? వాళ్ళందరూ సేఫ్ అండి, మీరు బెంగపడాల్సిన అవసరం లేదు. అండ్ చిన్న చిన్న నీరసాలు ఉన్న అన్నీ తగ్గిపోతాయి, మొత్తం సెట్ అయిపోతుందని చెప్తున్నారు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు వెళ్తున్న పాత్లో ఖచ్చితంగా మీరు ఏదైతే డబ్బులు అనుకుంటున్నారో అది సాధించగలుగుతారు, ఓకేనా? క్లియర్గా ప్లాన్ చేసుకోండి, ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. మీరు స్పిరిచువాలిటీని ప్రాక్టికాలిటీని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఓకేనా? అంటే స్పిరిచువల్ దేవుడి మీద నమ్మకం ఉంచండి. ఎస్, మీకు దేవుడు పాత్ చూపిస్తాడు, దారి చూపిస్తాడు, మీరు చేయాలనుకున్న దానికి సపోర్ట్ చూపి సపోర్ట్ చేస్తాడు. కానీ ప్రాక్టికల్గా కూడా మన వంతు మనం చేయాలి. ఇప్పుడు మనం జాబ్ కావాలి అనుకుంటున్నాం అంటే దేవుడికి చెప్పాం, సరే దేవుడు సాయం చేస్తాను అన్నాడు. ఆ అనుకూల పరిస్థితుల్ని మనం క్రియేట్ చేసుకోవాలి కదా. మనం రెజ్యూమ్ రెడీ చేసుకోవాలి, మనకి అప్లై చేస్తున్న జాబ్కి మనకు సంబంధించిన స్కిల్స్ ఉండాలి. మనకి ఏదైతే మన క్వాలిఫికేషన్ ఉందో దాన్ని బట్టి మనం అప్లై చేసుకున్నాక దేవుడా నేను ఈ పని చేశాను, నాకు ఈ విషయంలో దారి చూపించు అని అడిగితే ఆయన చూపిస్తారు. అంతేగాని మీరు ఇంకా అప్లై చేయకుండా దేవుడా చూపించు అంటే అలా చేయకూడదు అని చెప్పి డివైన్ ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? మీరు చేయండి మీ వంతు, అండ్ రిజల్ట్ దేవుడికి వదిలేయండి. ఓకేనా? మీరు చేయాల్సింది మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేసేయండి. అండ్ మిగతాది మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మెరుగ్గానే ఫలితాలు చూస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదండి. ఓకేనా? అండ్ మీరు ఏంటి అనేది ప్రపంచానికి చూపించే టైం వచ్చేసింది. So keep going. మీ మీద మీరు నమ్మకం ఉంచండి, మీరు ఏదైనా చేయగలరు, అందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.